ఏమండోయ్, రాముడు ఎంత ఫేమస్ రాములకాయలు కూడా అంతే ఫేమస్ అండి. వీటిని చెర్రీ టమాటాలని పిలుస్తారు. ఇవి తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. ఒకప్పుడు అందరిళ్లలోని మొక్కలు ఉండేవి. ఈ మధ్యకాలంలో చాలా వరకు కనుమరుగైపోయాయి అని చెప్పుకోవచ్చు. ఇవి చాలా పుల్లగా ఉంటాయి. మనం పప్పు చేసుకున్నా, పులుసు చేసుకున్నా, పచ్చడి చేసుకున్నా, చారు చేసుకున్నా చాలా బాగుంటాయండి. ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా సూర్యుడి నుంచి వచ్చేటటువంటి యూవీ కిరణాల బారి నుంచి మన శరీరాన్ని ఇవి కాపాడతాయంటండి. పుష్కలంగా సి విటమిన్ ఉంటుంది. ఇంకా అనేక రకాల క్యాన్సర్ల బారిన పడకుండా ఈ చెర్రీ టమాటాలు మనల్ని కాపాడతాయి. ఇంకా ఎముకలు స్ట్రాంగ్గా ఉండేలాగా మనల్ని కాపాడతాయి అన్నమాట. మరి ఈ రామ్ములక్కాయలు చెట్టు ప్రతి ఒక్కరి ఇంట్లోనూ తప్పనిసరిగా ఉండాలండి. ఇవి మా ఇంట్లో కాసినటువంటి రామ్ములక్కాయలు. ఈ రామ్ములక్కాయలతోటి నేను ఒక అద్భుతమైనటువంటి పచ్చడి తయారు చేశానండి. మరి ఈ పచ్చడి ఎలా తయారు చేశానో, కావలసిన పదార్థాలు ఏంటో మరి చూసేయండి. ఈ పచ్చడి అన్నంలోకి బాగుంటుంది, దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అన్నిటిలోకి బాగుంటుందండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, రాములకాయల పచ్చడి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఇప్పుడు చూసేయండి. దీనికోసం నేను రాములకాయలతో పాటు మరి ఫ్రెష్గా ఉన్నటువంటి కొత్తిమీర తీసుకున్నానండి. చూసారు కదా, కొత్తిమీర శుభ్రంగా కడిగేసి చక్కగా సన్నగా తరిగేసి పెట్టుకోవాలండి. లేత కాడలు కూడా మనం వేసేసుకోవచ్చు, ముదురు కాడలు అయితే తీసేయాలి. దాంతోపాటు నేను పుదీనా కూడా తీసుకున్నాను అనమాట. అలాగే శనగపప్పు, మినపప్పు, ఇంకా ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడర్ అండి. ఇవి రాములక్కాయలు అనమాట. ఇవి మా ఇంట్లో కాసినటువంటి రాములక్కాయలు అండి. ఇంకా ఇవి చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ చింతపండు అవసరం లేదనమాట. ఇంకా పచ్చిమిర్చి కూడా కావాలండి. ముందుగా ఆయిల్ వేడి చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడి చేసుకుని ఇందులో పోపు వేయించుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఇంకా కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసుకుని, కొంచెం నాలుగు వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని చక్కగా చిన్న మంట మీద పోపు మాడిపోకుండా వేయించుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. అయితే ఈ పచ్చిమిర్చి మా ఇప్పుడు నేను వేసిన పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయండి, అందుకని కొంచెం నేను తక్కువ వేసాను. మీరు మీరు ఎంత కారం తింటారు అనే దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఒకవేళ ఎవరికైనా పచ్చిమిర్చి ఇష్టం లేకపోతే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేయించేసుకుని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఆ మూకుడులో మనం ఈ చెర్రీ టమాటాలు వేసేసుకోవచ్చండి. మనం బయట కొన్నటువంటి టమాటాలు ఒక పట్టాన ఉడకనే ఉడకవండి, మగ్గనే మగ్గవండి. కానీ ఈ చెర్రీ టమాటాలు ఐదే ఐదు నిమిషాల్లో మెత్తబడిపోతాయి అన్నమాట. మన ఇంట్లో కాసినటువంటి ఏ కూరగాయలైనా సరే ఐదు పది నిమిషాల్లోనే కూర రెడీ అయిపోతుందండి. బయట దొరికేవైతే మనకి ఒక పట్టాన కూరలు ఉడకనే ఉడకవు, అవి రుచి కూడా ఉండవు అనమాట. ఎందుకంటే ఎలాంటి పురుగు మందులు వాడతారో మనకు తెలియదు కాబట్టి. చూసారు కదా, కొంచెం సాల్ట్ వేసి మూత పెడితే ఐదు నిమిషాల్లో మెత్తగా మగ్గిపోతాయండి. ఈలోగా నేను మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పౌడరు, అలాగే బెల్లం, ఆర్గానిక్ బెల్లం కూడా వేసానండి. ఎందుకంటే పచ్చళ్ళల్లో తప్పనిసరిగా మేము బెల్లం వేసుకుంటాం అనమాట. చూడండి, ఐదే ఐదు నిమిషాల్లో టమాటాలు ఎలా మగ్గిపోయినాయి చూడండి, నామరూపాలు లేకుండా అయిపోయినాయి. దీంట్లో ఇప్పుడు కొత్తిమీర, పుదీనా ఈ రెండు కూడా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసింది వేసానండి. కొంచెం టమాటాలు చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం కొత్తిమీర ఎక్కువే వేసుకోవాలండి. పుదీనా కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కొత్తిమీర టమాటా కాంబినేషన్లో పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మనం వీటిని దోశల్లోకి తినచ్చు, ఇడ్లీల్లోకి తినచ్చు, అన్నంలోకి తినచ్చు, ఇంకా ఏ కూర వండుకున్నా మొదటి ముద్దగా కూడా తినచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ జార్లో బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలండి. ఇందులో మనం నీళ్లు పోయకూడదండి. చింతపండు గుజ్జు చిక్కగా తీసుకోవాలన్నమాట. చూడండి, అక్కడక్కడ కొంచెం పప్పులు కనపడుతున్నాయి కదా, కొంచెం చింతపండు గుజ్జు ఇలా చిక్కగా తీసుకుని అది వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసామంటే ఆ పప్పులు కూడా పూర్తిగా మెత్తగా నలిగిపోతాయండి. పచ్చిమిర్చి, పోపు దినుసులు అన్నీ కూడా చక్కగా మెత్తగా నలిగిపోతాయి అన్నమాట. ఆ విధంగా ఇక చూడండి ఎలా పేస్ట్ లాగా అయిపోయిందో. ఇలా పేస్ట్ చేసేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం ఉడికిస్తున్నాం కదండి టమాటాలు, కొత్తిమీర, ఆ తర్వాత పుదీనా ఇవన్నీ కూడా చూడండి ఎంత నీరు వచ్చిందో. ఈ నీరంతా కూడా టమాటాల్లోంచి వచ్చినటువంటి నీరండి. బాగా దగ్గరికి ఎగరబెట్టేయాలన్నమాట, కొంచెం కూడా తడి లేకుండా. చూడండి ఎక్కడా కూడా కొంచెం కూడా తడి లేదు. ఈ విధంగా బాగా మగ్గబెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇంతకుముందు మనం పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్టు, అందులో ఇది కూడా వేసేసి రుబ్బేయాలండి. అయితే మనం ఒకవేళ ఇడ్లీల్లోకి దోశల్లోకి ఈ పచ్చడి కావాలి అనుకుంటే ఇదంతా బాగా పేస్ట్ లాగా అయిపోయేలాగా మెత్తగా రుబ్బేసుకోవాలండి. రుబ్బేసుకుని ఆ పచ్చడిలో కొంచెం నీళ్లు కలుపుని పలచగా చేసుకుంటే ఇడ్లీల్లోకి దోశల్లోకి చక్కగా నంచుకోవచ్చు అనమాట. కానీ నేను అన్నంలోకి చేశాను కాబట్టి ఈ విధంగా బరక బరకగా రుబ్బానండి, కచ్చా పచ్చా రుబ్బాను అనమాట. ఎందుకంటే మెత్తగా పేస్ట్ లాగా రుబ్బేస్తే మనకి అది రుచిగా ఉండదండి అన్నంలోనికి. రోలు ఉండి రోట్లో దంచుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మరి చాలా వరకు అందరూ మిక్సీలోనే రుబ్బుకుంటున్నారు కాబట్టి మన పోపు దినుసులు పచ్చిమిర్చి మాత్రం పేస్ట్ లాగా అయ్యేలాగా నూరుకుని మిక్సీలో, మిగిలింది మాత్రం ఈ ఆకు ఈ టమాటాల మిక్సింగ్ మాత్రం కచ్చా పచ్చా రుబ్బుకుంటేనే అన్నంలోకి బాగుంటుందన్నమాట. చూసారు కదండి, మరి రామ్ ములక్కాయలు కొత్తిమీర పుదీనా పచ్చడి ఎలా చేశానో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హై ఫైబర్ ఉన్నటువంటి ఒక మంచి పచ్చడి అండి ఇది.